గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారి సోదరుడు గుత్తి మండలం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ గుత్తి మున్సిపాలిటీ తుర్కపల్లి రోడ్ నందు గణనాథుల నిమజ్జన ఘటనందు అక్కడున్న స్థలాన్ని పరిశీలించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను, అదేవిధంగా ఘాట్ సభ్యులకు తెలియజేశారు. అనంతరం గుత్తి పట్టణంలోని గణనాథుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
గుత్తి మున్సిపాలిటీకి సంబంధించిన గణపతి నిమజ్జనం కార్యక్రమంలో గుత్తి మున్సిపాలిటీలో సంబంధించిన తుర్కపల్లి రోడ్లోన ఒక రైల్వే ట్రాక్ పక్కనున్న గుంతల్లో నిమజ్జనం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ నిమజ్జనం ఏర్పాట్లలో మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు, సచివాలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరూ పాల్గొని చురుగ్గా పనిచేస్తూ లైటింగ్ సిస్టమ్ అయితేనేముంది, అదేవిధంగా ఇక్కడికి వచ్చిపోయే వాళ్ళకి రస్తా అయితేనేముంది, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళందరూ అధికారుల దగ్గరుండి చూసుకున్నందుకు వాళ్ళ అధికారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం విగ్రహాలు తీసుకొని వచ్చి మన ప్రతి విగ్రహాన్ని పెట్టి విగ్రహాలు పెట్టిన ప్రతి ఒక్కరూ వచ్చేటప్పుడు పోయేటప్పుడు పైన హైటెన్షన్ వైర్లు ఏమన్నా ఉన్నా కానీ గమనిస్తూ అలాంటివన్నీ చూసుకుంటూ మన వెంట వచ్చిన పిల్లల్ని అయితేనేముంది, మన వెనకొచ్చిండే ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఇక్కడ నిమజ్జనం చేసేటప్పుడు అన్ని విధాలుగా మన హెల్ప్, ఇక్కడున్న అధికారుల హెల్ప్ తీసుకొని, ఇక్కడున్న ఈతగాళ్ళ హెల్ప్ తీసుకొని మనం నిమజ్జనం చేస్తే బాగుంటుంది అనేది నా కోరిక అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అధికారులతో కలుపుకొని అనుసంధానం చేసుకొని హిందూ ఉత్సవాలన్నిటి కూడా ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలోనే జరుపుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు మన యొక్క గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు, అలాగే వాళ్ళ సోదరుడు గుమ్మనూరు నారాయణ గారు కూడా ముందుండి ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షించి ముందస్తు జాగ్రత్తగా మనందరికి కూడా కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చు అందరినీ హిందువులందరూ కూడా ఐకమత్యం చేస్తూ కులాల మతాలకు అతీతంగా మనం అందరం కూడా సంతోషంగా విజయవంతం చేసుకోవాలని వారి యొక్క సహకారం మా అందరికి కూడా స్ఫూర్తిదాయకం. మేము వారికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని, ఇలాగే వారి యొక్క సహకారం ఎల్లప్పుడూ మన హిందుత్వానికి, మన కార్యక్రమాలన్నిటి కూడా ఉంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజానీకానికి.